పిడిచేడు గ్రామ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన పెద్దిరెడ్డి అశోక్ రెడ్డి. గజ్వేల్ మండల కేంద్రంలోని పిడిచేడు గ్రామ సర్పంచ్ స్థానానికి కాంగ్రెస్ పార్టీ తరపున పెద్దిరెడ్డి అశోక్ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. అహ్మదీపూర్ గ్రామ పంచాయతీలో ఏర్పాటు చేసిన క్లస్టర్ అధికారులకు నామినేషన్ పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్న పిడిచేడు గ్రామ ప్రజలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు. ఈ సందర్భంగా పెద్దిరెడ్డి అశోక్ రెడ్డి మాట్లాడుతూ గ్రామ ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటూ గ్రామ ప్రజల సమస్యలను పరిష్కరిస్తూ గ్రామ ప్రజలకు పాలకుడు కాదు ప్రజల సేవకుడిగా ఉంటూ మన గ్రామాన్ని పార్టీలకు అతీతంగా అభివృద్ధి చేసి చూపిస్తానని గ్రామ సర్పంచ్గా ఎన్నికల బరిలోకి మీ ముందుకు వస్తున్నాను. గ్రామ ప్రజలందరూ నన్ను మా పార్టీకి సంబంధించిన వార్డు మెంబర్స్ ని గెలిపించాలని కోరారు.
పిడిచేడు గ్రామ ప్రజలకు మరియు నా మిత్రులకు, నా శ్రేయోభిలాషులకు, నా ఎన్నంటున్న పార్టీ కార్యకర్తలకు అందరికీ నమ నమస్కార నమస్కారాలు. నేను పిడిచేడు గ్రామ సర్పంచ్గా నిలబడుతున్నాను. నా ఎన్నికకు అందరూ సహకరించి నన్ను గెలిపించగలరు. మరియు రేవంత్ రెడ్డి ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాలు తీసుకుపోతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ, మరియు ఉచిత కరెంటు కానీ, మరియు బస్సు సౌకర్యము, సన్న బియ్యము, మొన్న ఇందిరమ్మ చీరలు, ఇవన్నీ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో జరుగుతున్నాయి. మరియు అతి త్వరలో మహిళలకు ఇరవై ఐదు వందల స్కీమ్ కూడా అతి త్వరలో వస్తుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు అందరూ గెలిపించాలి. పిడిచేడు అభ్యర్థిగా నన్ను మీరు అందరూ ఆశీర్వదించాలని సవినయంగా కోరుకుంటున్నాను. పిడిచేడు గ్రామాభివృద్ధికి నేను శక్తివంచన లేకుండా కృషి చేస్తానని, ప్రజలకు ఎల్ల ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని, ఎప్పుడూ పిడిచేడు ప్రజలతో కలిసిమెలిసి నా ముప్పై ఐదు సంవత్సరాల రాజకీయ, నాకున్న యాభై సంవత్సరాలలో ముప్పై ఐదు సంవత్సరాల రాజకీయ జీవితం పదిహేను పది సంవత్సరం పదిహేను సంవత్సరాల నుంచే వివిధ పార్టీలో పనిచేసిన నేను. నాకు అనుభవం ఉంది, ప్రజలతో అవినాభావ సంబంధాలున్నాయి, నాకు ఎవరితో ఎలాంటి విభేదాలు లేవు, అందరూ నన్ను ఆశీర్వదిస్తానని కోరుకుంటున్నాను. అట్లే పిడిచేడు గ్రామాభివృద్ధికి ఎలాంటి వంచన లేకుండా నాకు ఎవ్వరు శత్రువులు కాదు, అందరితో సమానంగా కలిసిమెలిసి తిరుగుతా, కలిసిమెలిసి ఉంటాను కూడా నేను చెప్పదలుచుకున్నాను. కావున నాకు గుర్తొచ్చిన తర్వాత ఆ గుర్తుతో సహా అందరూ నన్ను ఆశీర్వదించగలరని కోరుకుంటున్నాను.
హలో, ఈడ మన అందుకు నేను పిడిచేడి మాజీ సర్పంచ్ని నేను పిట్లరాములను. నేను ఇదివరకు కూడా వాళ్లకు ప్రజలకు చాలా అందుబాటులో ఉన్నా, చాలా అందుబాటులో ఉండి అన్ని విధాలు అన్ని రకాల అన్ని సేవలు చేసిన. ఇప్పుడు కూడా అశోక్ రెడ్డి అశోక్ రెడ్డిని నేను బలపరిచిన, అశోక్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని నా ప్రజలను కోరుకుంటున్నా. ఇంతకుముందు కూడా నా ప్రజలు ఇరవై సంవత్సరాల నుంచి మా గెలుపుకు తోడున్నారు. మేము ఎప్పుడు ఓటమనేది జరగలేదు. మేము ఎప్పుడు ఏ మనిషిని పెట్టినా ఏ వ్యక్తిని పెట్టినా గెలుపు గెలుపుతోటి మేము కొనసాగినాము. ఇప్పుడు అందరికీ గెలిపించినాము. ఇప్పుడు తర్వాత అశోక్ రెడ్డి వచ్చిండు. అశోక్ రెడ్డిని కూడా ఖచ్చితంగా మేము సాయశక్తిల చాలా మెజారిటీతోటి జర్రంత మెజారిటీతోటి గెలిస్తే గెలుపు అనిపించేది, తృప్తి అనిపించేది. చాలా మెజారిటీతోటి గెలిపించాలని నా పిడిచే ప్రజల్ని అందరినీ, అక్కలను, చెల్లెళ్ళను, తమ్ములను, అయ్యలను, అవ్వల్ని అందరినీ మేము కోరుకునేది ఏంటంటే మరీ చాలా మెజార్టీతో గెలిపించాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే ఒక యువకుడు లే ఏ విషయమైనా కానీ, మంచి కానీ చెడ్డ కానీ, ఏదైనా గజ్వేల్ కాడ పని పడ్డా కానీ, పిడిచెట్ల పని పడ్డా కానీ ఒక్కసారి ఫోన్ కొడితే చిటుకున లేచి మాట్లాడే వ్యక్తి, చిటుకున పని ఫోన్లో కూడా పనిచేసే వ్యక్తి, అటువంటి వ్యక్తిని మనం ఎన్నుకుంటే మంచిగా ఉంటుందని నా ప్రజలను అందరినీ కోరుకుంటున్నా. వాళ్ళందరికీ పాదాభివందనం.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.